జిల్లాలో గత సంవత్సర కాలంలో జిల్లా పోలీస్ శాఖ నిర్వహించిన శాంతి భద్రతలు, నేర నియంత్రణ, ప్రజా భద్రతా చర్యలు మరియు సాధించిన ప్రగతిని మంగళవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా SP అశోక్ కుమార్ వార్షిక ప్రెస్ మీట్ ద్వారా వివరాలను వెల్లడించారు. గత సంవత్సరం జిల్లాలో శాంతి భద్రతను కట్టుదిట్టంగా నిర్వహిస్తూ ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పోలీసులు సమర్థవంతంగా విధులు నిర్వహించారని, పండుగలు, ఎన్నికలు, జాతరలు, భారీ సమావేశాల సమయంలో ప్రత్యేక భద్రతా చర్యలు తీసుకుని ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడడం జరిగిందని, జిల్లాలో నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ముఖ్యంగా హత్యలు, దోపిడీలు, చైన్ స్నాచింగ్, ఆన్లైన్ మోసాలు వంటి కేసుల్లో నేరస్తులను త్వరితగతిన గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. అదేవిధంగా జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుల సమర్థ పనితీరు నేరాలు ఐదు పాయింట్ సున్నా ఐదు శాతం తగ్గించిందని ఆయన పేర్కొన్నారు.
So, good morning, all of you. From Jagtial District Police, I welcome all of you at this uh, annual press meet regarding uh, the crime report of Jagtial District two thousand twenty-five. So, మనందరికీ తెలిసింది ఇది that policing is closely connected with the people, their history, their way of life, and historically మనం Jagtial district హిస్టారికలీ చూస్తే ఇక్కడ it is known for its peaceful coexistence and community harmony. ఈ క్రైమ్ పరంగా మనం ఈసారి చూస్తే uh, ఈసారి ఫైవ్ పర్సెంట్ క్రైమ్ డిక్రీజ్ అయింది. దో మనం ఈ అన్ని పోలీస్ స్టేషన్లో మన దగ్గర జీరో మనకి ఏదైనా కంప్లైంట్ ఉంటే మనం అన్ని కేసెస్కి ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. బట్ మన ప్రివెంటివ్ మెజర్తోనే కానీ మన ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ వల్ల కూడా కొన్ని క్రైమ్స్ పెరిగింది అప్పుడు. సో అట్లా మన క్రైమ్స్ ఇక్కడ తక్కువ కనపడుతుంది, ఫైవ్ పర్సెంట్. హయ్యెస్ట్ క్రైమ్ మన దగ్గర Jagtial టౌన్లో రిపోర్ట్ అయింది. యాజ్ మనకి అందరికీ తెలుసు, ఇది పాపులేషన్ వైజ్ కూడా Jagtial టౌన్ పైన ఉంది. అండ్ లోయెస్ట్ క్రైమ్ మనకి బుగ్గారాంలో వన్ థర్టీ ఫైవ్ కేసెస్ అక్కడ రిజిస్టర్ అయింది ఇప్పటి వరకు. సో మనం కొన్ని క్రైమ్ హెడ్ వైజ్ కంపారిజన్ చూస్తే ఈ ఈ సంవత్సరాలు ఒకటి మర్డర్ కేస్ ఒకటి లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఒకటి ఇంక్రీజ్ అయింది. But mostly all murder cases are related to family disputes, some illegal affairs and other petty matters. దీంట్లో మన దగ్గర ఇప్పుడు టూ కేసెస్ మనందరికీ తెలిసింది, ఇది మేజర్ సెన్సేషనల్ అయినాయి. ఒకటి ఇది కృష్ణరావుపేటది, ఒకటి మన కోరుట్ల మండల్కి. అది మన పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి డిటెక్ట్ కూడా చేయడం జరిగింది అండ్ టైమ్లీ ఛార్జ్షీట్ కూడా చేయడం జరిగింది దీంట్లో.
ఈసారి మర్డర్ ఆఫ్ కేస్ ఒక మర్డర్ ఆఫ్ గెయిన్ ఒక కేసు కూడా జరగలేదు. అండ్ ప్రాపర్టీ అఫెన్స్ మనం చూస్తే చాలా వరకు ఈ గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ ఈ సంవత్సరాలు తగ్గింది. అది అన్నీ మన ప్రివెంటివ్ మెజర్ వల్ల ఇది ఈ క్రైమ్ ప్రాపర్టీ క్రైమ్ రేట్ అది డిక్రీజ్ అయినాయి. ఇంకా ఈ రాబరీస్ కూడా చాలా వరకు తగ్గినాయి. And rape cases also there is decrease and kidnapping case also decrease ఉంది. నెక్స్ట్ మన గవర్నమెంట్ తరఫు నుంచి మెయిన్ ప్రయారిటీ ఈ ఈ anti drug actions and awareness మీద మనకి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. సో దీని లోపల మన జిల్లాలో ఈ సంవత్సరాలు ఇప్పటి వరకు మనం ఎయిటీ సిక్స్ కేసెస్ చేసాం. దీంట్లో దాదాపు two two hundred three accused మనం అరెస్ట్ చేసాం. దీంట్లో కొంతమంది who are habitual offender వాళ్ళ మీద సీట్స్ కూడా ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అట్లానే ఫిఫ్టీన్ ఎన్డిపిఎస్ రిలేటెడ్ అఫెండర్స్ మీద మనం షీట్ ఓపెన్ చేసాం. సో దీంట్లో ఏమైతే అంటే మనకి మన ఇక్కడ ఎక్కువ కేసు ఎక్కువ ఎక్కువ ఈ సెల్లర్స్కి మనం పట్టుకుంటే ఇక్కడ సప్లై తగ్గుతుంది, ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ తగ్గుతుంది. సో మనకి మీ తరఫు నుంచి అండ్ పబ్లిక్ తరఫు నుంచి కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది ఈ ఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత. మనకి మన ఈ మంచి వర్క్ మన ఎన్డిపిఎస్ చేస్తున్నాం. దీంట్లో ఇది భాగంగా మనకి టీజీ న్యాబ్ ఇప్పుడు ఈగల్ పేల్ ఉంది, అది టీజీ న్యాబ్ది. అక్కడి నుంచి మనకి క్యాష్ రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. So all officers who have done good work వాళ్ళందరికీ మనం ఈ క్యాష్ రివార్డ్ ఇచ్చాం. ఈ సిఐఆర్ పోర్టల్ గురించి అందరికీ ఇప్పుడు తెలుసు. మన దగ్గర ఒక సిఐఆర్ టీం ఉంది. వాళ్ళ ఇది ఒక సెంట్రల్ స్కీమ్ కింద వస్తుంది. ఇది with coordination of telecom department ఈ ఈ ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో దీంట్లో మన దగ్గర ఒక టీం ఉంది. సో వాళ్ళు కంటిన్యూస్గా ఏదైనా ఈ మొబైల్ థెఫ్ట్ సంబంధించి ఏదైనా పెటిషన్ వస్తే ఇది ట్రేస్ చేయడానికి వాళ్ళు మొత్తం twenty four into seven available ఉంటారు. ఆ ట్రేస్ అయిన తర్వాత ఆ అక్యూజ్కి కానీ ఆ న్యూ ఫోన్ హోల్డర్స్కి ఎట్లా పట్టుకోవాలా, ఎట్లా వాళ్ళతోని రికవర్ చేయాలా, దాని మీద ఫోకస్ చేస్తారు. సో మన దగ్గర ఇప్పటి వరకు one thousand five hundred fifty one mobile stolen mobiles మన జిల్లాలో మన జిల్లాలో అది రికవర్ మనం చేసాము. ఇంకా four thousand five hundred eighty one ఇప్పుడు ఫోన్ ఒకసారి లాస్ మన ఎవరైనా ఎక్కడైనా లాస్ అయితే ఏమవుతుంది అంటే టూ ఒకటి బ్లాక్ అయ్యే చేయొచ్చు, బ్లాక్ అయిన తర్వాత రికవర్ అవుతుంది. సో బ్లాక్ మన four thousand five hundred eighty one mobile phones block అయింది. సో దాదాపు three crore ten lakh worth phones are recovered till now by our C R team. So election and Bandobast next ఈసారి మే ఈ సంవత్సరాలు మేజర్గా మన జీపీ ఎలక్షన్స్ జరిగింది. అది కూడా మీ అందరికీ తెలుసు. Mostly it is very peaceful. ఒకటే రెండు ఇష్యూస్ అయినాయి, అది కూడా మనం పీస్ఫుల్గా హ్యాండిల్ చేసాము without any kind of issues to the election process and any kind of casualties to the citizen. బందోబస్తులో మనం చూస్తే ఈ అన్నీ మన రొటీన్ బందోబస్త్, గణేష్, రంజాన్, మనకి హనుమాన్ జయంతి బందోబస్త్, క్రిస్మస్ బందోబస్త్ అన్నీ సరిగా జరుగుతుంది. అండ్ ఈ సంవత్సరాలు with cooperation of people and our media people అది అన్నీ మంచిగా అయింది అండ్ వితౌట్ ఎనీ ఇష్యూస్గా అయింది. నెక్స్ట్ మన మెయిన్ యాజ్ అ ఇక్కడ టీమ్ లీడర్ మన నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఏంటి అని ఇవ్వాలంటే పోలీస్ వెల్ఫేర్ మీద ఇవ్వాలి. సో పోలీస్ వెల్ఫేర్ కింద ఈ సంవత్సరాలు మనం ఈ ఒకటి స్పోర్ట్ కాంప్లెక్స్ మనం ఓపెన్ చేసాం. ఈ స్పోర్ట్ కాంప్లెక్స్లో ఈ volleyball, cricket, badminton, tennis and ఒకటి హ్యాండ్బాల్ కూడా ఈ కోర్ట్ ఓపెన్ చేసాం. రెగ్యులర్గా మనం వాళ్ళ గురించి ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నాము. ఈ women day celebration, Bathukamma festival celebration, home guard raising day and yoga day, sports meets కూడా మనం కండక్ట్ చేస్తున్నాము. వెబ్ మెగా వాలీబాల్ టోర్నమెంట్ ఒక జరిగింది ఇక్కడ. ఈరోజు మనం ఒకటి జిమ్ కూడా ఓపెన్ చేసాము వాళ్ళ వెల్ఫేర్ కోసం. సో కమ్యూనిటీ పోలీసింగ్ భాగంగా చెప్పాలంటే మనం కమ్యూనిటీ పోలీసింగ్లో చాలా మనకి మంచి పేరు వచ్చింది. కమ్యూనిటీ పోలీసింగ్లో ఫస్ట్ మన కళాబృందం కళాబృందం టీం ఉంది. ఇప్పటి వరకు one twenty awareness program conduct చేయడం జరిగింది. కళాబృందం టీం మన కి వాళ్ళ మెయిన్ వే ఆఫ్ వాళ్ళు వే వే ఆఫ్ కమ్యూనిటీంగ్ ఎట్లా ఉంటాయి అంటే వాళ్ళు కథతోని, ఈ కల్చరల్ సాంగ్స్తోని ఇది ఊర్ గ్రామం గ్రామ ప్రజలకి అర్థమయ్యే ఎట్లా ఏ ఏ ఏ రకంగా అర్థమవుతుంది ఆ భాషలో, ఆ ఆ కల్చరల్ వేలో ప్రజలకి వాళ్ళు అవేర్నెస్ కండక్ట్ చేస్తారు. సో ఈ కళా బృందం చేసిన పని ఈ చాలా ప్రింట్ మీడియాలో కవర్ అయింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఇది కవర్ అయింది. మన చీఫ్ ఆఫీస్ నుంచి కూడా మనకి చాలా అప్రిషియేట్ డీజీగా డీజీ సార్ చేశారు. నెక్స్ట్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ భాగంగా మనం ఈ ఫస్ట్ రెస్పాండర్ ఇది ఉంటారు ఈ రోడ్ యాక్సిడెంట్లో, వాళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మన పోలీస్ వాళ్ళకి కూడా సిపిఆర్ ట్రైనింగ్ కూడా మనం ఇచ్చాము. నిన్న మొన్న మీరు చూశారు ఒకటి న్యూస్, మన ట్రాఫిక్ కానిస్టేబుల్ ఒక అతనికి సిపిఆర్ ఇచ్చి వాళ్ళకి హెల్ప్ చేశారు. సో వాళ్ళకి మనం రివార్డ్ కూడా ఇచ్చాము. అండ్ వాళ్ళకి నేను అడిగిన మీరు మీరు ఎట్లా చేశారు, ఏమేమైంది, so he also told that అప్పుడు మన సిపిఆర్ ట్రైనింగ్ చేసిన నాకు గుర్తొచ్చింది, అదే నేను ట్రై చేశాను, దీనివల్ల ఆ లైఫ్ సేవ్ అయింది. ఇంకా మనం ఈ ఈ బ్యాంక్లో ఈ ఏటీఎమ్స్ అండ్ బ్యాంక్ సెక్యూరిటీ కోసం వాళ్ళతోని మీటింగ్ కూడా మనం పెట్టాము. అది వాళ్ళ సెక్యూరిటీ మెజర్స్ ఏమేమి ఉన్నాయి దీనికి రివ్యూ కూడా చేయడం చేశాము. వాళ్ళు సీసీటీవీ సరిగా పెడుతున్నారా, సెక్యూరిటీ గార్డ్ ఎక్కడైనా ఇంపార్టెంట్ ప్లేస్లో వాళ్ళు పెడుతున్నారా, అది కూడా మనం వాళ్ళతో మాట్లాడి రివ్యూ చేశాము. మన దగ్గర ఈ ఒకటి my auto is safe program కూడా మనం చేస్తున్నాం. సో ఇప్పటి వరకు two thousand ninety three autos మన జిల్లాలో రిజిస్టర్ అయింది. ఇప్పుడు కూడా కంప్లైంట్ మనకి ఎప్పుడైనా వస్తే దాని మీద మనం చర్యలు తీసుకుంటున్నాం. అండ్ మనకి ప్రజలతో ప్రజల ప్రజల నుంచి కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ప్రోగ్రామ్ తర్వాత. ఇంకా సీసీటీవీ ప్రోగ్రామ్స్ ఒకటి మేజర్ ప్రోగ్రామ్ మనం చేశాము. దీని భాగంగా around six hundred seventy three C C T V మొత్తం జిల్లాలో మనం ఇన్స్టాల్ చేశాము. అది కూడా కమ్యూనిటీ కమ్యూనిటీ పోలీసింగ్ భాగంగా అది ప్రోగ్రామ్స్ అన్నీ మనం చేశాము, సీసీటీవీ ప్రోగ్రామ్స్. సో మనకి ఫైవ్ టౌన్స్లో Jagtial, కోరుట్ల, మెట్పల్లి, ధరంపురి అండ్ ఈ రాయికల్ ఈ ఏరియాలో మనం సీసీటీవీ ప్రోగ్రామ్స్ చాలా సక్సెస్ఫుల్గా చేశాము. So with that I thank you all for coming here and.
ఈ ఇయర్ కూడా మనం సేమ్ జీల్లో, సేమ్ ఎంథూజియాజంలో అండ్ యాజ్ అ టీమ్ మనం ఇంకా మంచి రిజల్ట్, ఇంకా మంచి ప్రివెంటివ్ మెజర్స్ అండ్ ఇంకా మంచి కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ చేస్తాము. And I congratulate all the our police men, our police officers for for making this year peaceful for all the district and uh, conducting all the bandobast in a peaceful manner and all this uh, election process also in uh, peaceful ma- manner. Thank you.